నమస్తే అండి, నేను rajak. సో ఈ వీడియో ఏంటంటే విజయవాడ ప్రజలకి, మరి ముఖ్యంగా వరద ప్రాంతాల్లో ఎవరైతే వాళ్ళ గ్యాస్ స్టవ్లు కావచ్చు వీటన్నిటిని కూడా రిపేర్ వచ్చేసి ఉంటాయో, సో వాళ్ళందరికీ కూడా యూజ్ఫుల్ వీడియో అని చెప్పేసి. సో పక్కన ఒక బ్యానర్ అయితే పెడతాను అనమాట, ఒక ఫోటో అయితే పెడతాను. సో అదేంటంటే వరద బాధితుల సహాయార్థం గ్యాస్ స్టవ్లు ఉచితంగా రిపేర్ చేయబడును రమ్యకృష్ణ ఏజెన్సీస్ అని చెప్పేసి, విద్యాధరపురం, విజయవాడ. ఫోన్ నెంబర్ వచ్చేసి 08662412094. అదేవిధంగా సెల్ ఫోన్ నెంబర్ వచ్చేసి 9848082486. సో మీ గ్యాస్ స్టవ్స్ ఏవైతే ఉంటాయో అవి కనుక రిపేర్ వస్తే కనుక వీళ్ళకి మీరు కాల్ చేసినా లేదంటే వాళ్ళు ఎక్కడున్నారో చెప్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక మీకు ఫ్రీగా రిపేర్ చేసి వాళ్ళు ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. కాబట్టి ఈ సేవల్ని అయితే ఉపయోగించుకోండి. అంటే ఏం లేదు, ఈ చాలామందికి ఈ సమాచారం తెలియకపోయి ఉండొచ్చు కావచ్చు, కాక ఎక్కడ చేస్తారు ఏందో మనకి తెలియదు. ఇది సోషల్ మీడియాలో ఏకంగా నారా లోకేష్ గారే ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. వరద బాధితులను ఆదుకునేందుకు ఎవరికి తోచిన సాయం వారు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి chandrababu గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రమ్యకృష్ణ ఏజెన్సీ స్పందించింది. వరదల్లో తడిచి పాడైపోయినటువంటి గ్యాస్ స్టవ్లు ఉచితంగా రిపేర్ చేస్తున్నటువంటి రమ్యకృష్ణ ఏజెన్సీస్ వారిని అభినందిస్తున్నానని చెప్పేసి నారా లోకేష్ గారు ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగిందనమాట. సో మళ్ళీ చెప్తున్నా, వరద బాధితుల సహాయార్థం గ్యాస్ స్టవ్లు ఉచితంగా రిపేర్ చేయబండి అని చెప్పేసి రమ్యకృష్ణ ఏజెన్సీస్ వారు ముందుకు రావడం అయితే జరిగింది. విద్యాధరపురం, విజయవాడ. సో వాళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, 08662412094. అదేవిధంగా సెల్ ఫోన్ నెంబర్ వచ్చేసి 9848082486. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ అవడం ద్వారా వాళ్ళు ఎక్కడున్నారో చెప్తారు సమాచారం, దాన్ని బట్టి మీరు వెళ్ళేసి రిపేర్ చేయించుకోండి. సో కష్టకాలంలో ఉన్న వాళ్ళకి ఎవరికి తోచినంత వాళ్ళు సాయం చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ సేవల్ని మీకు అవసరమైతే కనుక తప్పనిసరిగా ఉపయోగించుకుంటే మంచిది. ఇది యూజ్ఫుల్ వీడియో అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.